హాయ్ అండి అందరికీ. బయట చాలా చల్లగా చలవుతుంది. ఈవినింగ్ సిక్స్ థర్టీ అట్లా అయింది. ఇంక నైట్కి ఏం డిన్నర్ చేసుకోవాలో తెలియలేదు. కాబట్టి మా అబ్బాయికి ఏం చేయాలరా, ఉప్మా చేసినా ఒక పూటకే కదా అని అడిగితే, వద్దు మమ్మీ బయట చల్లగా ఉంది కదా అందుకే వేడివేడిగా చెయ్యి బిసిబెళేబాత్ అన్నాడు. కర్నాటక స్పెషల్ కదండి, కర్నాటక స్పెషల్ బిసిబెళేబాత్ అంటేనే ఫేమస్ కదా, అందుకని చెప్పి ఇంక బిసిబెళేబాత్ చేసినాను. మీకు ఈ recipe కావాలంటే కామెంట్ చేయండి, మళ్ళీ లాంగ్ వీడియో చేసి పెడితే ఎప్పుడైనా. ఇది వచ్చేసి బిసిబెళేబాత్కి పౌడర్ హోమ్ మేడ్ ఇంట్లోనే చేసుకున్నాను అనమాట. సాంబార్ పొడి అది వేసి ఆల్రెడీ కుక్కర్లో కందిపప్పు, రైసు, వెజిటేబుల్స్ ఉన్నవన్నీ వేసి ఫోర్ విజిల్ ఇచ్చి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ తాలింపు వేసి అది వేసి కలిపాను. స్మెల్ అయితే చాలా గుమగుమలాడుతుంది. ఈ బయట చలికి వేడి వేడిగా బిసిబెళేబాత్ తింటుంటే సూపర్గా ఉందన్నమాట. నాకు బిసిబెళేబాత్ అంటే చాలా ఇష్టం అండి, కానీ మా హస్బెండ్కి అస్సలు నచ్చదు, అందుకనే నేను ఎక్కువ చెయ్యను అనమాట బిసిబెళేబాత్. కానీ ఈరోజు బయట చలికి మా అబ్బాయి వేడివేడిగా తిందాం మమ్మీ అని చెప్పిన దానికి చేసినాను. నాకైతే లిటర్ మా ఫ్రెండ్ దీప చేస్తుంది, సూపర్గా ఉంటుంది. తను ఎప్పుడు బిసిబెళేబాత్ చేసినా ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్గా నాకు పిలిచి మరీ పెడతా ఉండింది. ఈరోజు నేను నేను చేసుకున్నాను కదా, టేస్ట్ చేస్తున్నాను. బా సూపర్గా ఉందండి. వేడి వేడిగా బిసిబెళేబాత్ బూందీ వేసుకొని కారం బూందీ తింటుంటే అదుర్స్ అనమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. బయట చల్లగా ఉన్నప్పుడు క్లైమేట్ ఇట్లా వేడివేడిగా తింటుంటే వావ్ సూపర్.